ఓ గ్రామంలో తండ్రి కొడుకు జీవిస్తున్నారు. తన కొడుకుని చిన్నప్పటి నుంచి గారాబంగా పెంచుతున్నాడు. ఎందుకంటే తన తల్లి చనిపోయింది. ఆ బిడ్డకి ఏ లోటు లేకుండా తను చూసుకుంటున్నాడు. తన బిడ్డ పెరిగి పెద్దవాడు అవుతున్నాడు. యవ్వన దశకు వచ్చాడు. తన తండ్రి నా కొడుకు ఎదిగాడని సంతోషించాడు. కానీ అపాయం పొంచి ఉందన్న సంగతి తన తండ్రి ఎరుగుల. గుట్కా, సిగరెట్లు, మందుకు బానిసయ్యాడు. పద్దెనిమిది సంవత్సరాల తన బిడ్డ చదువు మధ్యలోనే ఆపేశాడు. జులైగా తిరగటం మొదలుపెట్టాడు. డబ్బు పోతున్నందుకు, ఖర్చు పెడుతున్నందుకు తండ్రి బాధపడలేదు. కానీ తన కొడుకు చెడిపోయాడే అని బాధ, తన బిడ్డకు పిల్లని ఎవరిస్తారనే బాధ తన నిత్యం వెంటాడుతూనే ఉంది. ఈ బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. తన స్నేహితుడు రాఘవ దగ్గరకు వెళ్ళాడు తన తండ్రి. రాఘవ, నా బిడ్డ ఇలా చేస్తున్నాడు రా, ఏం చేయాలరా, నాకు ఏమి అర్థం కావట్లేదు, ఎన్నో మార్లు చెప్పి చూశాను, వాడు వినటం లేదురా, ఏదైనా గట్టిగా అరిస్తే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతా అంటున్నాడు, ఏం చేయమంటావు రాఘవ? వాడికి తప్పే, నువ్వు చిన్నప్పుడు గారాబం చేసింది ఇది నీ తప్పేరా, నువ్వు చేసిన తప్పేరా, అలా అంత గారాబం చేసావు, వాడు కష్టం అంటే తెలియకుండా పెంచావు, వాడు డబ్బు ఎంత అడిగితే అంత ఇచ్చావు, ఈరోజు ఆ డబ్బు వాడిని ఈ విధంగా చెడిపోవటానికి కారణం రా. ఇప్పుడు వాడు మారమంటే మారతాడారా? చూద్దాం, కాలమే సమాధానం చెప్తుంది. వాడు తెలుసుకొని మారతాడేమో, ఎదురు చూడటం తప్ప మనం ఏం చేయలేమురా అని తన రాఘవ చెప్తాడు. మాట్లాడుతుండగా తండ్రి గుండెల్లో నొప్పి వస్తుంది. హుటాహుటిన హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఐసీయూలో ఉంచుతారు తన తండ్రిని. ఈ బిడ్డ ఏడుస్తూ బయట కూర్చుంటాడు. నా నాన్న లేకపోతే ఎలా అని. తన తండ్రి స్నేహితుడు రాఘవ కూడా అక్కడికి హాస్పిటల్ దగ్గరికి వచ్చాడు. తన బిడ్డతో మాట్లాడుతున్నాడు రాఘవ. మీ నాన్న ఎంత మంచివాడురా, నువ్వు కోరిందల్లా ఇచ్చాడురా, ఎందుకురా రాము ఈ విధంగా నీ తండ్రి మాట వినకుండా చెడు సమాసాలు, చెడు అలవాట్లకు బానిసై డబ్బు పాడు చేసుకుంటున్నావు, ఆరోగ్యం పాడవుతుంది. నీ తండ్రి ఈ విధంగా కావటానికి కారణం పేరా, ఇప్పటికైనా మారు నీవు అని తన తండ్రి స్నేహితుడితో రాముతో చెప్తున్నాడు. రాము, నిజంగా అంకుల్, నా తండ్రి కానీ ఇప్పుడు తను చావు బతుకుల్లో ఉన్నాడు. తను నిజంగా బ్రతికితే నేను ఈ అలవాట్ల నుంచి మానుకుంటాను. నా తండ్రి ఉంటే చాలు, నా తండ్రి సంతోషమే నా సంతోషం. ఇన్ని రోజులు నేను చేసింది తప్పే. నా తండ్రి కాళ్ళు పట్టుకొని క్షమించమని అడుగుతాను. ఇంకెన్నడూ వాటి జోలి వెళ్ళను. ఒక మంచి వ్యాపారం చేసుకుంటాను. నా తండ్రిని చక్కగా చూసుకుంటాను. ఈ ఒక్కసారి నేను నన్ను క్షమించి నా తండ్రిని బతికిస్తే చాలు, ఇదే నేను కోరుకుంటున్నాను అని తన తన కొడుకు తన తండ్రి స్నేహితుడితో చెప్తూ ఉంటాడు. ఇంతలో డాక్టర్ గారు బయటికి వచ్చి తన తండ్రి చనిపోయాడని చెప్తాడు. ఒక్కొక్కసారిగా గుండె పగిలినంత పని అవుతుంది తన బిడ్డకి. తన స్నేహితుడు ఎక్కి ఎక్కి ఏడుస్తాడు. రాము, ఏడవకరా, నువ్వు మారి మారిన నీ జీవితాన్ని నీ తండ్రి చూడలేకపోయాడు. వాడు దురదృష్టవంతుడు. వాడు బ్రతుకున్నన్నాళ్ళు నీ భవిష్యత్తు గురించి ఆలోచించాడు. నీ పేరున ఎల్ తన పేరున నీ కోసం ఎల్ఐసి కట్టాడు. తన డబ్బులు ఆ ఎల్ఐసి అన్నీ వస్తాయి. ఏదైనా సరే ఒక మంచి వ్యాపారం పెట్టుకో, హ్యాపీగా జీవించు. నా బిడ్డ ఉంది, నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తాను, మీరు హ్యాపీగా ఉండండిరా అని తన అంకుల్ చెప్పిన తర్వాత రాము అలాగే అంకుల్ అని తన తండ్రి కార్యక్రమాలంతా అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం వ్యాపారం చేసుకుంటూ హోటల్ వ్యాపారం తన అంకుల్ బిడ్డని మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఉంటాడు.